హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. చాలా వరకు ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరుంటారు.
వాళ్ళ కథలో ఉండరు, వాళ్ళ జీవితంలో ఉండరు, జ్ఞాపకాల్లో మాత్రం నిత్యం ఉంటూనే ఉంటారు. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో చెప్పేయండి. ఈరోజు కథ maruvaleni Prema kadha. యథార్థంగా జరిగిన ఓ అమ్మాయి కథ ఇది.
రవి సీత ఇద్దరు ఒకే ఆఫీస్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య ఎక్స్ట్రా మాటలేమీ ఉండేవి కాదు. వాళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్స్ కూడా లేవు.
లవ్ ప్రపోజల్ అంటారా, అసలే లేవు.
రోజు ఆఫీస్లో టీ తాగావా అన్న ఒక్క మాటే వాళ్ళ మధ్య దూరాన్ని దగ్గర చేసింది. ప్రతిరోజు వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ కన్నులే మాట్లాడుకునేవి. ఆఫీస్కి రాగానే సీతకి జీతం తక్కువ, కానీ
ఇంట్లో బాధ్యతలేమో ఎక్కువ. రవి పరిస్థితి ఏమో ఇంచుమించు సీత పరిస్థితి లాంటిదే అనుకోండి.
వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉందని తెలిసినా కూడా ఒక్క ప్రేమతో
జీవితాన్నంతా జయించడం అంత ఈజీ కాదని వాళ్ళిద్దరికీ తెలుసు.
ఒకరోజు సీత చెప్పింది, వాళ్ళ ఇంట్లో తనకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు,
అమెరికాలో ఉంటున్న వాళ్ళ బంధువులొకరు సీతను చూసి
నచ్చిందని చెప్పారట.
అందుకే అమ్మా నాన్న వాళ్ళ పరిస్థితిని ఆలోచించి
ఆ సంబంధం కుదుర్చుకుందామనుకుంటున్నారు
అని సీత చెప్పేసరికి రవి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా
ఏదేమైనా నువ్వు చాలా హ్యాపీగా ఉంటే
నాకంతే చాలు సీత అన్నాడు. ఈ ఒక్క మాటే వాళ్ళిద్దరి మధ్య చివరి గాంభీర్యమైన మాటగా మిగిలిపోతుందనుకోలేదు వాళ్ళిద్దరూ. కొన్నాళ్లకు సీత ఆఫీస్ మానేసింది. ఆమెకి పెళ్లి కూడా జరిగిపోయింది
రవికి ఆఫీస్లో ఒంటరితనం ఎక్కువైపోయింది.
సీత పెళ్లితో.
ఆ ఒంటరితనాన్ని తట్టుకోలేక రవి కూడా జాబ్ మార్చేశాడు. కొన్నాళ్లకు రవి కూడా మంచిగా సెటిల్ అయిపోయాడు.
విధి వింత నాటకం చూడండి. ఏడేళ్ల తర్వాత
ఒక హాస్పిటల్ దగ్గర అనుకోకుండా ఎదురయ్యారు సీత రవి.
రవి చేతిలో పిల్లల మందులు, సీత చేతిలో మందుల లిస్టు.
ఒక్క క్షణం ఒకరినొకరు చూసుకున్నారు.
మనసులోని ప్రేమ కళ్ళల్లో కనిపించింది వాళ్ళిద్దరికీ.
ఇద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు.
బాగున్నావా
అన్న ప్రశ్న మాత్రమే,
ఇంకొక మాట రాలేదు వారి ఇరువురి పెదవుల నుంచి. కొంతసేపటికి సీత వెళ్ళిపోతూ చెప్పింది, నువ్వు అప్పట్లో ఒక్కసారి కూడా నా మాటకు అడ్డుపడలేదు ఎందుకు అని. రవి ఆమె మాటలకు నెమ్మదిగా అన్నాడు,
నాతో ఉంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది, ప్రేమకి విలువ ఉండదు కదా అందుకని.
మన అందుకని.
సీత ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు తర్వాత రవి సీత మళ్ళీ
ఎప్పుడూ కూడా కలవలేదు.
కానీ ఇద్దరికీ తెలుసు వాళ్ళిద్దరి ప్రేమ ఎప్పటికీ వాళ్ళ ప్రేమకు పెళ్లి కాలేదు, డ్రామాను కాదు, కానీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని అనుభవంగా మాత్రమే మిగిలిపోయింది.
కథ కాలేదు,
అదే ఈ maruvaleni Prema kadha. కలిసి నడవకపోయినా ఒకే జ్ఞాపకంగా మిగిలినదే నిజమైన ప్రేమ.
అదే ఈ మరువలేని ప్రేమ. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.